ఫేమస్ యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది పిప్పి పని నొప్పికి టీత్ పెయిన్ ఉన్నప్పుడు వాళ్ళకి పిప్పి పన్ను ఉంటే ఎక్కువ చిన్న పురుగు ఉంటుంది ఆ పురుగు ఉన్నదన్నప్పుడు నొప్పి బాగా ఉంటుంది చాలా ఇబ్బంది పడుతుంది పిప్పి పన్ను నొప్పి అంటే తలనొస్తుంది ఇంకా ఏ పని కూడా చేయబుద్ది కాదు చాలా ఇరిటేషన్గా ఉంటుంది చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది తెలుస్తుంది మన పిప్పింటాకు పిప్పి పన్నుకు బాగా పని చేసేది పిప్పింటాకు ఆ పేరులోనే ఉంది దాని ఆకు రసం తీసుకొని దూదులు అది ఎటువైపు నొప్పి ఉంటే అక్కడ గట్టిగా ప్రెస్ చేసి అదిని పెట్టారంటే అది పురిగి చచ్చిపోతుంది అమృత దార ఉంటుంది వాము పువ్వు పువ్వు కర్పూరం మనం జిందా తెలిసి మాత్ర లాగానే ఉంటుంది అలాంటిది అది కూడా దూదులో రెండు చుక్కలు వేసుకొని పెట్టారంటే కూడా పంటి నొప్పి తగ్గిపోతుంది మంచి ఇంగువ నిమ్మకాయ రసంతో నూరి దాన్ని వెచ్చ చేసుకొని దానిలో దూది తడిపి ఎక్కడైతే పంటి నొప్పి ఉందో అక్కడ కానీ నొప్పి ఉంచితే గానీ బాధ తగ్గిపోతుంది ఇంగువ నిమ్మకాయ రసంతో నూరాలి ఇంగువ ఎలాగో పొడి ఉంటుంది కాబట్టి నిమ్మరసంలో బాగా కలిపేసి దాన్ని బాగా చెంచాలో వేసి వేడి చేయండి వెచ్చి చేసి కాటన్లో అది పంటి నొప్పి ఎక్కడుందో అక్కడ వెంటితే కనుక వెంటనే బాధ తగ్గిపోతుంది ఇంకా మర్రిపాలు మర్రిచెట్టు దగ్గరికి వెళ్ళి ఉదయం పూట పాలు తర్వాత రావు మర్రిచెట్టు ఉదయం పూట వెళ్ళి పిప్పి పన్ను మీద ఎక్కడవుతే ఉన్నదో పాలు తీసుకొని ఆ చివర కొ కొసలు కానీ ఆకుల దగ్గర ఉన్నది కానీ చెప్తే పాలు వస్తాయి అవి పాలు తీసి అది ఎక్కడవుతే పిప్పి పన్ను ఉన్నదో అక్కడ రెండు చుక్కలు వేసినా పురి చచ్చిపోతుంది నొప్పి తగ్గిపోతుంది నెక్స్ట్ వెలగ పన్ను వెలగ చెట్టు బంక వెలగపండు ఉంటారు చూసారా వెలగపండు అంటారు ఎలక్కాయలు అంటారు దాని చెట్టు యొక్క బంక అది మార్కెట్ తక్కువ దొరుకుతుంది మనకేమన్నా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే ఆ చెట్టు దగ్గర ఉంటే సేకరించుకొని వాడుకోవచ్చు ఎలగపండు బంక వచ్చి పది గ్రాములు మెత్తగా నూరి దాంతో ముద్దకర్పూరం కలిపి ఆ పొడిని దూదిలో చుట్టి పిప్పి పంటి కింద మీద పెట్టి నొక్కి పట్టి ఉంచితే పావు గంట లోపల నీరులాగా కారిపోతుంది మొత్తం బాధ వెంటనే తగ్గిపోతుంది అప్పటికప్పుడు వెలగపండు బంక వెలగపండు ఎలక్కాయ అంటారు చూసారా వినాయక చతుర్వాడమని అని పెడుతూ ఉంటాం ఎలక్కాయ అని అంటారు దాన్ని వెలగపండు అంటారు దాని యొక్క ఆ చెట్టు యొక్క బంక కావాలి మనకు అది ఎక్కడైతే చెట్టు ఉంటుందో చెట్టు నుంచి సేకరించుకోవాలి మార్కెట్లో నాకు తెలిసి దొరకదు అమ్మరు అనుకుంటాను దాన్ని బుద్దకర్పూరంలో నూరి పెట్టారంటే కొద్దిసేపు పెట్టి పెడితే నీరులాగా కారిపోతుంది అది వెంటనే మీకు రిలీఫ్ అయిపోతుంది ఈ యోగాలన్నీ చేసుకొని ఈ ఫీడ్బ్యాక్ తెలియజేయండి